చారిత్రాత్మక శ్రీ భద్రకాళి అమ్మవారి శ్రీ కళ్యాణ బ్రహ్మోత్సవాలు ధ్వజోహానంతో ప్రారంభమైనట్లు దేవాలయ ప్రధాన అర్చకులు బతకాలి శేషు తెలిపారు. ఉత్సవాలలో అమ్మవారిని దర్శించుకున్న వారందరికీ శుభాలు కలుగుతాయని ఆయన తెలిపారు. వరంగల్ నగరంలో చారిత్రాత్మక శ్రీ భద్రకాళి భద్రాచల శ్రీ కళ్యాణ మహోత్సవంలో శుక్రవారం మజరోహణంతో ప్రారంభమయ్యాయి. పూజ కార్యక్రమాలు తెలంగాణ రాష్ట్ర ముదిరాజ్ మహాసభ ఆధ్వర్యంలో నిర్వహించారు. కార్యక్రమంలో ముదిరాజ్ మహాసభ్యులు డాక్టర్ బండ ప్రకాష్, పెళ్లైపోయిన అశోక్ భయ్యాస్వామి, పులి రజనీకాంత్ ముదిరాజులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా అమ్మవారికి ప్రత్యేక అభిషేకాలు నిర్వహించారు.
వరంగల్ మహానగరంలో స్వయం వ్యక్తమై దర్శింపవచ్చిన భక్తుల పాలిట కోరిన కోర్కెలకు కొంగు బంగారమగుచు ఈ లోకాన్ని తన కరుణారస వీక్షణంతో అనుగ్రహిస్తున్న జగదంబ భద్రకాళి అమ్మవారి సన్నిధానంలో ఈ రోజు నుంచి పది రోజుల పాటు బ్రహ్మోత్సవాలు జరుగుతూ ఉన్నాయి. అందులో భాగంగా ధ్వజారోహణం, భేరీతాడనం, ధ్వజారోహణం, అమ్మవారిని ఉదయం వృషభవాహనం మీద, సాయంత్రం మృగవాహనం మీద సేవిస్తారు. వృషభవాహనం మీద సేవింపబడే అమ్మవారిని దర్శించడం వల్ల ధర్మ సిద్ధి కలుగుతుంది. మృగం లేడి జింక చంచలత్వానికి ప్రతీక. చంచలత్వం.
తెలంగాణ ముదిరాజు మహాసభ ఆధ్వర్యంలో స్పాన్సర్ చేయడం జరిగింది. పూజా కార్యక్రమాలతో పాటు అన్నదాన కార్యక్రమాన్ని కూడా ఈరోజు నిర్వహించడం జరిగింది. పెద్దలు శేషు గారి యొక్క సూచన మేరకు ఒక పదేళ్ల క్రితం మేమందరం ఆలోచించి ప్రతిరోజు ఒక సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు దీంట్లో పాల్గొంటే బాగుంటుంది. భద్రకాళి అమ్మవారి.